జూన్ 4వ తేదీ వచ్చేది మన ప్రభుత్వమేనని, మన అధికారంలోకి రాగానే ప్రతి గ్రామానికి త్రాగు సాగునీరు అందిస్తామని ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అన్నారు. మండల పరిధిలోని పలు గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ నేతలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల సమయంలో మాత్రమే బీసీ అంటూ టీడీపీ నాయకులు ప్రజల్లోకి వస్తున్నారని అన్నారు. గత 56 నెలలు ఏ పార్టీలో ఉన్నారని ప్రశ్నించారు. బీసీ నేతలకు రాజకీయంగా పెద్దపీట వేసింది మేం కాదా అంటూ ప్రశ్నించారు.
కరెక్ట్గా ఇప్పుడు టీడీపీలో ఉన్న మన సోదరులంతా కూడా కుర్ర సోదరులు అయితే, రెడ్లు అయితే, అందరూ బీసీలు అయితే అందరూ మన పార్టీలోకి రావడం జరిగింది. తప్పకుండా మీరు 2004లో జయశ్రీరెడ్డి గారికి ఒక్క పక్కే ఓటు పడవడం జరిగింది ఈ గ్రామంలో. అదే పరిస్థితి మళ్ళా రేపు 2024లో కూడా చేస్తారని నమ్మకం ఉంది. ఈ గ్రామానికి ఏం ఇబ్బంది పడాల్సిన జగన్నాథ్ రెడ్డి అన్న చెప్పినట్లు తప్పకుండా ఈ గ్రామానికి నీళ్ళు ఇస్తా, ఎవరు ఆలోచన చేయొద్దండి. మీ సూగూరు గ్రామాన్ని నుంచి పైప్ లైన్ మొదలైంది, నదిలో మొదలు నీళ్ళు వస్తే ఫస్ట్గా వచ్చి ఓపెన్ చేసి మీ గ్రామానికి నీళ్ళు ఇస్తాయని సభాముఖంగా తెలియజేస్తున్నాను. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ట్యాంకర్లు వేయడం జరిగింది, బోర్ కూడా వేయడం జరిగింది. మీకు ఎస్ఎస్ ట్యాంక్ సూగూరు నుంచి కూడా పైప్ లైన్ తీసుకొస్తున్నాను. తప్పకుండా మీ అందరికీ నీళ్ళు ప్రాబ్లం లేకుండా చేయాల్సిన బాధ్యత, ఎందుకంటే ఎమ్మెల్యేగా నేను ఉన్నాను కాబట్టి తప్పకుండా చేయించుకోవాలి, చేయించుకోవాల్సిన అడగాల్సిన ధర్మం కూడా ఉంది. కానీ మీరు కూడా ఈసారి కొంచెం అర్థం చేసుకోవాలి. నదిలో నీళ్ళుండి రాలేకపోతే తప్పకుండా అది మా తప్పు. కానీ నీళ్ళే నదిలో లేవు, బోర్లు వేస్తే బోర్లు ఒక వారం 15 రోజులు నడుస్తున్నాయి, ఇంకిపోతున్నాయి. అలాంటి పరిస్థితి ఏర్పడింది తప్ప వేరే ఏ కారణాల వల్ల కాదు. అయినా కూడా ట్యాంకర్లు ఇబ్బంది ఉందంటే ట్యాంకర్లు పంపించడం కూడా జరిగింది. జగన్నాథ్ రెడ్డి గారికి, జనార్దన్ జగన్నాథ్ రెడ్డి గారికి, అలాగే రమాకాంత్ రెడ్డి గారికి, లింగన్న గారికి, అలాగే విక్రాంత్ రెడ్డి గారికి, శివన్న గారికి ఇంకా నమస్కారాలు. అలాగే వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, గ్రామ ప్రజలకు, పెద్దలకు అందరి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఇచ్చిన 5 బోర్లు ఇచ్చిన ఈ గ్రామం చిన్న గ్రామం అయినా 5 బోర్లు ఇచ్చిన, మరి పైప్ లైన్ కూడా మీకు పెట్టించిన. అనుకోకుండా సూగూరు నుంచి నది నీళ్లు లేవు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మిమ్మల్ని ఏదో మీకు ఇబ్బంది పెట్టి అయితేమి, చేయూత అయితేమి, రైతు భరోసా అయితేమి, ఇంకా చేదోడు ఎన్నో రకాలుగా 9 నవరత్నాలు ఏదో రకంగా ప్రతి ఇంటికి ముట్టింది. జగన్మోహన్ రెడ్డి మాట ప్రకారము నిలబెట్టుకున్నాడు, మాట ప్రకారం కూడా అన్ని రకాల చేశాడు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు 2004లో ఉన్నప్పుడు అప్పుడు పరిస్థితి వర్షాలు బాగా వచ్చాయి, అలాగే నీళ్ళు ఇబ్బంది లేకుండా ఉంది. రైతులు రుణమాఫీ చేశాడు, ఆరోగ్యశ్రీ ఇచ్చాడు, మీ పిల్లలు ఫీజు రిమెంట్ ఇచ్చాడు. అలాంటి కుమారుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నవరత్నాలు వచ్చాయి. అందరికీ మీ పిల్లలు చదువుకోవాలి, బాగుండాలని అమ్మఒడి 13,000 వేయడం జరిగింది. మీ పిల్లలకు 3 జతల బట్టలు, బూట్లు, పుస్తకాలు ఫ్రీగా ఇవ్వడం కూడా జరిగింది.